కృష్ణా జిల్లా మచిలీపట్నం అర్ధరాత్రి చిట్టిపాలెం దగ్గర పిడిఎస్ బియ్యం లారీ పట్టివేత. సుమారు 605 రైస్ బ్యాగులు గుర్తించిన విజిలెన్స్ సిఐ సుమారుగా 10 లక్షల వరకు ఉంటుందని అంచనా వేస్తున్న అధికారులు. బందరు తాలూకా పోలీసులు అదుపులో ఉన్న లారీ మచిలీపట్నం నుండి కాకినాడ తరలి వెళ్తున్న పెడిఎఫ్ బియ్యం లారీ.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కృష్ణలంకలో పట్టుబడిన రేషన్ బియ్యం పేద ప్రజలకు ఇవ్వవలసిన బియ్యం రేషన్ డీలర్ ఆంజనేయులు దొడ్డి దారిలో అమ్ముతుండగా పట్టుకున్న పోలీసు వారు వాహనాన్ని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించిన కృష్ణలంక పోలీసులు. రేషన్ మాఫియా ఆగడాలు అరికట్టే నాథుడు కరువయ్యారు. నందిగామ గత కొద్ది సంవత్సరాల నుండి ప్రభుత్వం పేదలకు ఇస్తున్న బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ కోట్లాది రూపాయలు సంపాదించారు. ప్రభుత్వ ఉన్నత అధికారులు, స్థానిక అధికారులు రేషన్ మాఫియాను అడ్డుకట్ట వేయలేక ముడుపులు తీసుకుని చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. రేషన్ దంద మండల వ్యాప్తంగా తన మనుషుల్ని గ్రామాల్లో ఏర్పాటు చేసుకుని హద్దు అదుపు లేకుండా దందా కొనసాగిస్తున్నారు. దీనిపై ప్రశ్నిస్తే దౌర్జన్యాలకి పాల్పడుతున్నారు. శుక్రవారం నాడు అల్లూరు గ్రామ సమీపంలో ఆక్రమంగా ఆటోలో బియ్యాన్ని తరలిస్తున్నారని విషయం తెలుసుకున్న మీడియా సభ్యులు ఫోటోలు సేకరిస్తుంటే వారి దగ్గర ఉన్న సెల్ ఫోన్ లాక్కుని పగలగొట్టారు.